అమావాస్యలోపు ఈ పని చేయడం మర్చిపోకండి. ఇలా చేస్తే అన్ని శుభాలే. సాధారణంగా హిందువులు ప్రతినెల వచ్చే Amavasya పౌర్ణమిలను ఎంతో ప్రత్యేకమైన రోజులుగా భావించి ఆ రెండు రోజులు ఎంతో భక్తిభావంతో పూజలు నిర్వహిస్తారు. ఈ క్రమంలోనే భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజులను ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ పదిహేను రోజులను మహాలయ పక్షాలు అని పిలుస్తారు. ఈ మహాలయ పక్షాన్ని సంతాప దినాలుగా కూడా భావిస్తారు. సంతాప దినాలుగా ఉండి ఈ పదిహేను రోజులలో మన ఇంట్లో చనిపోయిన పూర్వీకులకు పితృదేవతలను సంతృప్తి పరచాలని పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు వచ్చే అమావాస్యలోపు చనిపోయిన మన పూర్వీకులకు పిండప్రదానం చేయడం వల్ల మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి అనుకున్న పనులు ముందుకు సాగుతాయి. వివాహం కాని వారికి వివాహ గడియలు రావడం, ఉద్యోగాలలో ప్రమోషన్లు, వ్యాపారాభివృద్ధి, సంతానం కలగడం వంటి శుభకార్యాలు జరుగుతాయి. అందుకే చనిపోయిన పూర్వీకులను ఈ పదిహేను రోజులలో ఏదో ఒకరోజు తలచుకొని వారికి పిండప్రదానం చేసి వారి పేరిట దానం చేయాలి. ఇప్పటివరకు ఎవరైతే చేసి ఉండరో అలాంటివారు అమావాస్యలోపు ఈ పని చేయటం వల్ల వారిపై పితృశాపాలు ఉండవని పండితులు చెబుతున్నారు. ఇక కేవలం Mahalaya Amavasya రోజు మాత్రమే కాకుండా ప్రతి అమావాస్య రోజు ఉదయం బెయ్యం కూరగాయలను బ్రాహ్మణుడికి దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. సాక్షాత్తు బ్రాహ్మణుణ్ణి ఈశ్వర స్వరూపంగా భావించి అతనికి దానం చేయటం వల్ల శుభఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా నదీ తీరానికి లేదా నీళ్లు పారుతున్నటువంటి ప్రదేశానికి వెళ్లి అమావాస్య రోజు స్నానం చేసి మూడుసార్లు చేతులతో నీటిని తీసుకుని తర్పణం వదలటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారని పండితులు తెలియజేస్తున్నారు.